ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? Black white, black and white ఏం చేస్తున్నారు? అబ్బో అక్క వచ్చేసరికి ముఖంలో ఆనందం కనబడిపోతుంది ప్యాంథర్కి. panther
Shake hand panther.
అబ్బో సెకండ్ ఇచ్చేసింది.
కిందికి రా ఒకసారి.
అక్క వచ్చిందా? వైటు వీడికి ఎప్పుడు సౌండ్ చేస్తూనే ఉంటాడు, ఏదో సౌండ్. వైటు
చూడు అనమని ఎలా చెప్తుందో, పిలుస్తుంది. ఇంకా అను, ఇంకా అను అని.
ఇది నిజంగా మనిషి, ఇది మనిషి panther. అటు ఎలా దొరుకుతున్నాడు, దొరుకుతున్నాడు వైట్గా దొరుకుతున్నాడు.
చూడు చూడు, ఇంకా అను, ఇంకా అను అంటుంది. నువ్వు వీడియో తీయనండి.
నువ్వు ఆఫ్ చేసే ఒకసారి.
panther panther చూడు, సరే పో. షేక్ హ్యాండ్. చెప్పు, ఇంకా అనాలా?
మీదకి వస్తుంది అనుమని వాడు. మరి అరే కాలేసిందా?
అనాలంట.
దీనికి నువ్వు వస్తే ఎంత ఆనందమో. అమ్మ వచ్చేసింది.
చెప్పు, ఇంకేం చూపించావు?
అమ్మో అమ్మ అంటే వెళ్ళిపోద్దట. రావట్లేదులే అమ్మ, రావట్లేదులే. నాకు సెకండ్ ఇస్తావా? సెకండ్ ఇస్తావా నాకు? అయ్యో బాబోయ్ ఎంత అందంగా ఇస్తున్నా panther. ఇంకోసారి ఇస్తావా? ఆ కాలు తీస్తావా? ఇంకోసారి సెకండ్ సెకండ్
ఈ కాలంటే ఇవ్వు, ఈ కాలంట panther, ఈ కాలంటే ఇవ్వు.
ఇంకోసారి panther సెకండ్.
సరే
అమ్మ అక్కకి ఇచ్చింది. దీనికి ఎలా అర్థమైతే అన్నీనా
నీకు అనాలా?
అనాలంట.
ఇలా అనాలా?
వచ్చి నాకుతుంది. అమ్మ అమ్మో
ఇంకా అనాలా? ఇంకా అనాలా? సరే అంటూనే ఉంటా.
అనమని ఎలాగ అంటుంది చూడు. మళ్ళీ ఆఫ్ చేసి నాకు సెకండ్ ఇస్తావా? సరే.
దానికి అన్నం కావాలి.
నాకేమో సెకండ్, అక్కకేమో ఆహా
పంపు
మళ్ళీ అనాలట.
అంటూనే ఉండాలి. ఇంకా నీకే ఇవ్వాలా ప్రేమంతా? మా అమ్ములకి వైట్ dog వద్దా?
నీకు కసిరించుకోవాలి ఎట్లా అంటుంది. అరే అరే
ఎలా ఏంటి? ఏంటి?
అలా తోసేస్తే మళ్ళీ అవుతుంది. మళ్ళీ మానే ఏమంటుంది.
పో వెళ్ళు.
అరే
నువ్వేమొద్దు పో,
గింట ఇలాగా
వెళ్ళు
వెళ్ళదంట.
వెళ్ళు.
పడిపోద్ది అక్కడే.
వెళ్ళమంటే వెళ్ళిపో, నువ్వేమొద్దు వెళ్ళిపో వెళ్ళిపో
గారాలు ఒలిగిపోతుంది. నువ్వు వస్తేనే దీనికి గారాబం. ఇప్పుడు అమ్ములకు రోజు బెల్ట్ వేస్తానా, దీనికి ఎలా అర్థమైపోద్ది ఇక్కడ పడుకున్నది లెగిసిపోయి ఎలా వెళ్ళిపోతుంది. బాగానే చూస్తుంది వెనక నుంచి.
పో వెళ్ళిపో.
panther నీ పిల్లలు ఎక్కడున్నారో panther ఎక్కడో పడేసి ఉంటారు వాళ్ళు తీసుకెళ్ళి. బాబోయ్ అర్థం.
ఏంటి వెళ్ళిపోమంటే ఎందుకు వస్తున్నావు మళ్ళీ? పో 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 వెళ్ళు వెళ్ళు, ఏమొద్దు పో, వెళ్ళు వెళ్ళిపో.
ఈ మళ్ళీ ఈ అంతే.
Panther high five, high five panther.
వాళ్ళు పెట్టావా?